Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సో దాని గురించి అనేసి చిన్న సెలబ్రేషన్ అనమాట. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని చెప్పి బయటికేం వెళ్ళలేదు. ఇంట్లోనే chickenfry చేస్తాను అని చెప్పాను పిల్లల కోసం. chickenfry కోసం ఏమేమి కావాలో రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టేశాను. లాస్ట్ టైము చికెన్ పచ్చడి చేసుకున్నప్పుడు వెనిగర్తో క్లీన్ చేయాలని చెప్పాను కదా. సో వెనిగర్ అందరి దగ్గర అవైలబుల్ ఉండదు కాబట్టి న్యాచురల్ టిప్ అనమాట ఇది. పసుపు, ఉప్పు, లెమన్ వేసి క్లీన్ చేసుకుంటే అస్సలు నీచు వాసన అనేదే ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. అవన్నీ వేసి ఒక టూ మినిట్స్ కలిపి పక్కన పెట్టానండి. చికెన్ సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే నీచు వాసన వస్తుందండి, అస్సలు తినలేము. క్లీన్ చేసేసి ఒక వడగిన్నెలో వేసానండి, వాటర్ లేకుండా. ఫ్రైకి కదా అందుకని చెప్పి వాటర్ లేకుండా చేశాను. ఫ్రైకి అన్నీ ఒకేసారి ముందే వేసి మిక్స్ చేసుకొని పెట్టుకుంటానండి. ఒక టెన్ మినిట్స్ అలా పక్కన మ్యారినేట్ లాగా చేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. ఫస్ట్ కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి paste, chicken masala, Everest chicken masala అండి అది అది వేసేసి బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా మ్యారినేట్ చేసి పక్కన పెడతాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ముక్కకి కారం, ఉప్పు, పసుపు అవన్నీ బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నాను. టూ కేజెస్ చికెన్ అండి, దానికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి కాయల్లాగా కూడా వేసుకోవచ్చు, కానీ నేను జస్ట్ కొంచెం చీలికలు చేసి వేశాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఫస్ట్ కరివేపాకు వేయటం మర్చిపోయానండి, సో అందుకని చెప్పి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి వే వేగిపోయినాయి. సో ఇప్పుడు చికెన్ ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా పైకి కిందకి కలుపుతున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, ఆయిల్ అదంతా బాగా మిక్స్ చేసేసి లిడ్ పెట్టి సిమ్లో పెట్టి వదిలేశాను. చికెన్లో మనం ప్రత్యేకంగా వాటర్ ఏమి వేయక్కర్లేదండి, దాంట్లో నుంచే వాటర్ వస్తుంది. సిమ్లో పెట్టి లిడ్ పెట్టడం వల్ల వాటర్ అనేది అదే వచ్చేసింది. చికెన్ ఫ్రైలో చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను ఫాస్ట్గా చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తానన్నమాట. మన ఓపికను బట్టి చాలా రకాలుగా కుక్ చేసుకోవచ్చు చికెన్ని. ఆల్మోస్ట్ chickenfry దగ్గరకు వచ్చేసింది. సో అందుకని ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. చికెన్ కొంచెం ఉడికాక వేసుకుంటే లాస్ట్లో ఇవి టేస్ట్ బాగుంటుందండి, అందుకని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. అలా సింపుల్గా ఉంది కదూ, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నా చికెన్ ఫ్రైకి అయితే మా ఇంట్లో అందరూ పిల్లలు కానీ అందరూ ఫ్యాన్స్ అండి, చాలా ఇష్టంగా తింటారు. ఫ్రై అంటే డ్రైగా ఉండాలి కదండి, కానీ నేను అంత డ్రైగా ఏం తీయట్లేదు, ఎందుకంటే రైస్లో కలిసే విధంగా ఉంటుంది కదా అని చెప్పి అలా ఉంచేస్తున్నాను. కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు.
వన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు కేక్ కట్ చేస్తున్నానండి. మా బ్రదర్ నాకు చెప్పకుండా కేక్ తీసుకొచ్చాడు. సో అందుకని చెప్పి చిన్న సెలబ్రేషన్ అనమాట. చెప్ ఇందాక చెప్పాను కదా చికెన్ చేస్తున్నా అని, అది చేశాక ఇది కేక్ కట్ చేస్తున్నాను. మీ అందరూ ఈ వన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వడానికి నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు, నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks అండి. వన్ కే సబ్స్క్రైబర్స్కే ఇంత హ్యాపీనెస్ అంటే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ వన్ కే అవ్వడానికి నేను ఎంత కష్టపడ్డానో, ఎంత వీడియోస్ చేశానో. వీడియోస్ చేయడం అంత ఈజీ ఏం కాదండి, దాని వెనకాల ఎంతో హార్డ్ వర్క్ ఉంటే కానీ ఆ వీడియో అనేది మీ ముందుకు రాదు. సో అదంతా ఒక మెట్టు ఎక్కాను అనమాట, ఫస్ట్ స్టెప్ ఎక్కాను. సో ఇంకా ఇంకా నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you, చాలా thanks అనమాట. నా నా ఈ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Okay, congrats to Joshi. మా ఈ వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.